ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనం సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో కూరగాయల సాగు అనే దానికోసం ఇది డెమాన్స్ట్రేషన్ లాగా ప్రతి కూరగాయని సేంద్రియ వ్యవసాయంలో ఎలా పండించాలి అనే ఉద్దేశంతో రైతులకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, సేంద్రియ వ్యవసాయాన్ని రైతుకి అర్థమయ్యేటట్టు చెప్పాలనే ఉద్దేశంతో ఒక ఇరవై రకాల కూరగాయల్ని మనం ఇక్కడ సాగు చేయడం జరుగుతుంది. అన్ని రకాల కూరగాయలు ఇందులో ఉన్నాయి. ఇప్పుడు దీన్ని ఈ ఐదు సెంట్ల భూమి భూమిని ఒక గ్రామ వ్యవసాయ క్షేత్రంగా అనుకుంటే, అంటే ఒక గ్రామానికి రెండు వేల ఎకరాల సాగు విస్తీర్ణం భూములు ఉండొచ్చు, ఒక గ్రామానికి నాలుగు వేల ఎకరాల సాగు విస్తీర్ణం భూములు ఉండొచ్చు. ఇది ఒక గ్రామం సాగు విస్తీర్ణ భూమి కిందగా మనం చెప్పినట్లయితే అన్ని రకాల పంటలు ఒక గ్రామంలో సాగు చేస్తారు. ఇది ఆ మోడల్ ఫామ్ కింద మనం చేసుకున్నాం అనుకోండి. మనం రకరకాల పంటలు వేసినప్పుడు ఒకే సమయంలో పది రకాల పంటలు వేసినప్పుడు కొన్ని పంటల్లో పురుగు ఉధృతి ఎక్కువ ఉంటుంది, కొన్ని పంటల్లో పురుగు ఉధృతి తక్కువగా ఉంటుంది. ఈ నెలలో వంద రకాల పంటలు ఒక గ్రామంలో వేస్తే ఈ నెలలో కొన్ని రకాల పంటల్లో పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ మంత్లో కొన్ని రకాల పంటల్లో పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఆ నెక్స్ట్ పంటలో కొన్ని రకాల పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఇలా కాలం మారిన కొద్దీ, వాతావరణ పరిస్థితుల్లో మార్పులు వచ్చిన కొద్దీ కొన్ని కొన్ని రకాల పంటల్ని కొన్ని కొన్ని పురుగులు అటాక్ చేసి ఓవరాల్గా అన్ని పంటల్ని అటాక్ చేస్తాయి. అయితే మరి ఏ సమయంలో ఏ పురుగు ఏ పంటకు వస్తుంది అనేది రైతు గుర్తించడం కష్టసాధ్యంగా ఉంటుంది. అయితే ప్రతి రైతు ఈ ఈ సంవత్సరం పండించిన పంటే నెక్స్ట్ ఇయర్ పండిస్తాడంటే గ్యారంటీ లేదు. ప్రతి సంవత్సరం కూడా పంట మార్పిడికి ఏ వస్తువుకి డిమాండ్ ఉంది, మార్కెట్లో రేట్ వస్తుంది, నాకు లాభదాయకంగా ఉంటుంది అంటే ఆ పంట మీదకి వెళ్తాడు. అయితే ప్రతి సంవత్సరం వానాకాలం వస్తుంది, చలికాలం వస్తుంది, ఎండాకాలం వస్తుంది. ప్రతి సంవత్సరం వ్యవసాయంలో మార్పులు అంటే ప్రకృతిలో మార్పులు వస్తూ ఉంటాయి. నువ్వు ఈ పంట వదిలిపెట్టి ఇంకో పంట మీదకి పోయినప్పుడు ఆ మార్పుల్ని నువ్వు గుర్తించలేకపోతే, గుర్తించేటట్టు వ్యవస్థ నిర్మించుకోలేకపోతే మనం వ్యవసాయంలో లాభదాయకమైన పంటలు తీయటం కష్టసాధ్యమవుతుంది. అయితే అలా గుర్తించే వ్యవస్థ ఏముంది అంటే వ్యవసాయంలో ఇదిగో ఈ ఫెరమోన్ ట్రాప్స్ అనే వ్యవస్థ నువ్వు పండించే పంటకి ప్రికాషన్గా ఆ పంట మీద వచ్చే పురుగు ఉధృతిని గుర్తించడానికి సెన్సార్ లాగా ఈ యొక్క ఈ ఫెరమోన్ ట్రాప్స్ ఉపయోగపడతాయి. ఇలా గుర్తించే వ్యవస్థ రైతుకి ఎందుకు కావాలి అని అంటే మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెబుతా. సముద్రంలో నావను నడిపించే వాడికి ఒక చుక్కాని అని పెట్టుకుంటాడు. ఎందుకు పెట్టుకుంటారు అని అంటే వేల కిలోమీటర్లు సముద్రంలో ప్రయాణించాల్సిన పరిస్థితి ఉంటుంది. సముద్రంలో ఇది ఈ ప్రాంతంలో ఉన్నాము, ఆ ప్రాంతంలో ఉన్నాము అని గుర్తించడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడ చూసినా నీళ్లే ఉంటాయి. అసలు మనం గమ్యస్థానానికి ఎలా చేరుకోవాలి, రూట్ మ్యాపింగ్ ఏంది అని అంటే అలా ఐడెంటిఫై చేసి షిప్ని నడిపించడానికి అవకాశాలు లేవు. అందువల్ల ఏం చేస్తారు, చుక్కానిని పెట్టుకొని మనం ఏ దిశగా ప్రయాణించాలి అని అతను ట్రైనింగ్ ట్రావెలింగ్ చేసే పీరియడ్ మొత్తం అది నలభై రోజుల, నాలుగు వందల రోజుల, ఆరు వందల రోజుల అనేది ఆ చుక్కానిని బేస్ చేసుకొని రూట్ మ్యాప్ని తీసుకొని అనుకున్న టయానికి గమ్యాన్ని చేరుకుంటాడు. ఈవెన్ ఒక విమానం నడిపే పైలట్ ఈ దేశం నుంచి ఇంకో దేశానికి రెండు గంటల్లోనో, మూడు గంటల్లోనో, పన్నెండు గంటల్లోనో తీసుకెళ్ళగలుగుతున్నాడు. ఎలా తీసుకెళ్ళగలుగుతున్నాడు అని అంటే దానికి మానిటరింగ్ వ్యవస్థ ఉంటుంది. ఆ వ్యవస్థని అబ్జర్వ్ చేసుకుంటూ డ్రైవ్ చేయటం వల్ల విమానాన్ని రీచింగ్ పాయింట్కి చేర్చగలుగుతున్నాడు. అలానే రైతు కూడా తను చేసే వ్యవసాయము పంట కాలంలో తన పంటలో వచ్చే పురుగుల్ని రెగ్యులేట్ చేయటం కోసం నీకు కూడా ఒక మానిటరింగ్ వ్యవస్థ ఉండాలి. నువ్వు అన్నం తింటున్నా, నిద్రపోతున్నా, వ్యవసాయ భూమికి రాకపోయినా నీ పంటను రక్షించటానికి నువ్వు వచ్చిన రోజు నీ పంట ఏ స్థాయిలో ఉంది, ఏ అప్లికేషన్ చేయాలి అనేది చెప్పటం కోసం నీకు కూడా ఒక మానిటరింగ్ వ్యవస్థ అవసరం. అలా ఆ వ్యవస్థ ఉంటేనే నువ్వు పంటని ఈజీగా తక్కువ ఖర్చులో పంట పండించుకోగలుగుతావు. ఇప్పుడు మీకు ఇక్కడ ఇలా ఒక ఐదు సెంట్లలో ఒక ఇరవై రకాల కూరగాయలు పెట్టాము. అయితే ఇప్పుడు మీకు ఇక్కడ లింగాకర్షక బుట్టలు ఒక ఐదు పెట్టాం. తర్వాత మన ఫ్రూట్ ఫ్లైకి సంబంధించిన రెండు డబ్బాలు పెట్టాం. మొత్తం ఓవరాల్గా ఏడు వ్యవస్థల్ని నిర్మించాం. అయితే నిన్న సాయంత్రం పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ పంటలన్నీ వేసి ఇరవై రోజులు అవుతుంది. జన్ ఫిబ్రవరి ఒకటో తారీఖు ప్లాంటేషన్ చేయడం జరిగింది. అంతకుముందు ఒకటి రెండు రోజుల ముందు నుంచి పని చేసుకుంటూ వచ్చాము. ఓవరాల్గా ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు కాల పరిమితిలో ఈ పంటల సాగు చేయటం జరిగింది. ఫస్ట్ రోజు దీన్ని మానిటరింగ్ చేయటం ద్వారా ఇప్పటి వరకు పురుగు ఉధృతి పెద్దగా లేదు. నిన్న నిన్నటి నుంచే రెక్కల పురుగులు కనపడటం జరిగింది. అందువల్ల ఏం చేశాము, ఇమీడియట్గా ఈ ట్రాప్స్ పెట్టడం జరిగింది. నిన్న నిన్న పెడితే ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఏ పురుగు మన పంటల మీదకి వస్తుంది అని తెలియటం కోసం అన్ని రకాల పంటలకు సంబంధించిన ట్రాప్స్ పెట్టడం జరిగింది. ఈరోజు వంగలో ఒక ఇరవై పురుగులు పట్టడం జరిగింది. ఇక్కడ చూడండి, వంగకు సంబంధించిన ఫ్రూట్ బోరర్కు, స్టమ్ బోరర్కు సంబంధించిన తల్లి పురుగులు ఒక ఇరవై లెక్కేయటం జరిగింది. ఇరవై పురుగులు పడ్డాయి. యాక్చువల్లీ ఈ ఐదు సెంట్లలో మనం ఎన్ని వంగ మొక్కలు పెట్టామంటే యాభై మూడు మొక్కలు. ఇప్పుడు ఇక్కడ అడ్డంగా నాలుగు మొక్కలు పెట్టడం జరిగింది, నిలువుగా ఆరు మొక్కలు సాళ్ళు పెట్టడం జరిగింది. ఇరవై నాలుగు మొక్కలు ఇక్కడ పెట్టడం జరిగింది, మిగిలిన అక్కడ పెట్టడం జరిగింది. ఓవరాల్గా ఈ ఐదు సెంట్లలో మనం పెట్టింది కేవలం యాభై మూడు వంగ మొక్కలు మాత్రం. యాభై మూడు వంగ మొక్కలకి ఒక్క రేత్రి అంటే నిన్న ఈ టయానికి పెట్టాము, సుమారుగా ఒంటి గంట ఆ టయానికి పెట్టాము. ఇంకా ఈ రోజు వీడియో తీసే టయానికి ఒంటి గంట కాల. ఇరవై నాలుగు గంటల లోపల దగ్గర దగ్గరగా యాభై మూడు మొక్కలు ఉన్న వంగ మొక్కల్లో ఇరవై తల్లి పురుగులు పడినాయి. ఈ లెక్కన మేము ఇక్కడ స్పేసింగ్ ఇచ్చిన వంగ మొక్కలు ఒక ఎకరం విస్తీర్ణంలో రైతు సాగు చేస్తే మేము పెట్టిన మొక్కల లెక్క ప్రకారము పదివేల ఆరు వందల మొక్కలు పడతాయి ఒక ఎకరానికి. ఈ లెక్కన పదివేల ఆరు వందల మొక్కలు గనక నువ్వు ఒక ఎకరంలో పెడితే యాభై మూడు వంగ మొక్కలకి ఇరవై తల్లి పురుగుల్ని నువ్వు రైతుల్లో పడ్డాయి అంటే ఆ లెక్కన దరిదాపు పదివేల మొక్కలు లెక్కేసుకుంటే కనీసం ఏ రెండు మూడు వేల పురుగులు పడతాయి. అంత ఆకర్షిస్తున్నాయి, అంత ఉధృతిగా పంట మీదకి ఇవి గుడ్లు పెట్టడానికి వస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ పడిన రెక్కల పురుగుల్లో ఒక రెక్కల పురుగు ఒక సైకిల్ గుడ్లు పెట్టడం మొదలు పెడితే ఒక్కసారి గుడ్లు పెడితే వంద నుంచి నూట యాభై గుడ్లు పెడతాయి. ఈ పురుగులు పెట్టే గుడ్లు ఒక రోజుకి క్యాలిక్యులేట్ చేస్తే వంద కాడికి వేసుకున్నా గానీ రెండు వేల గుడ్లు పెడతాయి. అనుకూల పరిస్థితులు కానీ వాతావరణంలో అనుకూల పరిస్థితులు ఉంటే రెండు వేల గుడ్లు పొదిగి రెండు వేల పిల్లలు అవుతాయి. లేదు అని అనుకుంటే అసలు అననుకూల పరిస్థితుల్లో గుడ్లు పెట్టింది పొదగలేదు అనుకుంటే కూడా మినిమం పది పిల్ల పురుగులు అయితే కంపల్సరీ వస్తాయి. మినిమం పది అనేది గుడ్ల నుంచి పొదిగి లార్వాలు అయితే వస్తాయి. అలా ఇరవై పురుగులు పెట్టిన లార్వాల నుంచి రెండు వందల ఇరవై తల్లి పురుగులు పెట్టిన గుడ్ల నుంచి పది గుడ్లే లార్వా అయినాయి అని అనుకుంటే కూడా రెండు వందల పురుగులు ఒక రేతి కాలంలో ఈ ఇరవై మొక్కల్ని, ఇరవై నాలుగు మొక్కల్ని లేకపోతే యాభై మొక్కల్ని డ్యామేజ్ చేస్తే ఎంత నష్టమో మీరు అర్థం చేసుకోండి. అంటే ఇలా మనం అది డ్యామేజ్ రైతు ఎప్పుడు గుర్తిస్తున్నాడంటే పురుగు అటాక్ అయ్యి కొమ్మలోకి పోయో లేకపోతే కాయలోకి పోయిన తర్వాత పురుగు కొడుతుంది, పుచ్చు వస్తుంది అని మందులు కొడుతున్నాడు. అసలు ఆ పురుగు నీ చేలో ఎంత స్థాయిలో ఉంది అని మానిటరింగ్ లేనప్పుడు ఇది పురుగు కొట్టిన డ్యామేజ్ చేసిన తర్వాత నువ్వు గుర్తించి పురుగు మందు కొడుతున్నావు. ఈరోజు వంగలో fruit borer, stem borer control చేయాలంటే ఒక స్ప్రేకి పదిహేను వందల నుంచి మూడు వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారు ఒక రైతు. పదిహేను వందలు వెయ్యి రూపాయలకు తక్కువ పురుగు మందు అంటూ ఏమి లేదు వంగలో. వెయ్యి రూపాయలు మినిమం ఉంది. అయితే ఒక స్ప్రేకి కొట్టంలోనే పురుగు కంట్రోల్ అయిద్దా? కాదు. మినిమం మూడు నుంచి నాలుగు స్ప్రేలు కొట్టాలి. ఈవెన్ వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టే రైతు కూడా ఒక స్ప్రేకి నాలుగు స్ప్రేలు కొడితే కానీ కంట్రోల్ కాదు. కంట్రోల్ అయింది మళ్ళీ ఆగిద్దా? ఆగదు. మళ్ళా పది పదిహేను రోజులకి మళ్ళీ వస్తూనే ఉంటుంది. అలా కా అలా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ని పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాం. అలా కాకుండా ఈ ల్యూర్ సిస్టమ్ ఏదైతే ఉందో లింగాకర్షక బుట్టలో పెట్టడం వల్ల ఇవి ఒక్కసారి ఈ బుట్టను పెడితే ముప్పై రోజులు పనితనం, దాని పనితనం ముప్పై రోజులు పనిచేస్తుంది. ఈ బుట్ట దాంట్లో ఉండే
లింగాకర్షక బుట్ట విలువ యాభై రూపాయలు, ఇందులో పెట్టిన ల్యూర్ విలువ ఇరవై రూపాయలు, రెండు కలిపితే డెబ్బై రూపాయలు.
ఒకవేళ ఒక వంగ రైతు పది నెలలు పంట తీసాడు అనుకుంటే తొమ్మిది నెలలు పంటకాలం ఉందనంటే తొమ్మిది ల్యూర్లు వాడతాడు. నెల రోజులకు ఒక ల్యూర్ తీసేస్తే తొమ్మిది ల్యూర్లు వాడు. ఒక ల్యూర్ విలువ ఇరవై రూపాయలు అనుకుంటే తొమ్మిది వేలు పద్దెనిమిది నూట ఎనభై రూపాయలు ల్యూర్ విలువ అవుతుంది. బుట్ట ఒక బుట్ట నాలుగు నెలలు ఉంది పోయింది అని అనుకుంటే కూడా ఇంకొక బుట్ట పెట్టుకుంటే యాభై యాభై వంద వంద ఈ ఒక నూట ఎనభై రెండు వందల ఎనభై. ఒక ఎకరంలో శాస్త్రవేత్తలు ఎన్ని లూర్లు ఎన్ని బుట్టలు సజెస్ట్ చేస్తున్నారంటే ఆరు నుంచి పది బుట్టలు. పది బుట్టలు అంటే రెండు వేల ఎనిమిది వందలు రూపాయలు నువ్వు ఖర్చు పెడితే పంట కాలం మొత్తం కూడా పది నెలల పాటు నీ పంటని సెక్యూరిటీ మానిటరింగ్ వ్యవస్థను నువ్వు ఏర్పాటు చేసుకున్నట్టుంటావు. దీని ద్వారా ప్రధానంగా రెండు విధాలుగా నువ్వు మనీ సేవ్ చేసుకోవచ్చు. ఎలా అంటే ప్రతి పంటకి నష్ట నివారణ స్థాయి అని ఉంటుంది. అంటే ఇప్పుడు నువ్వు ఒక పదివేలు మొక్కలు పెడితే ఎంత బ్రహ్మాండమైన ఆర్థికవేత్త శాస్త్రవేత్త పండిస్తే కూడా, పంటల మీద అనుభవం ఉన్న శాస్త్రవేత్త పంట పండిస్తే కూడా టెన్ పర్సెంట్ మొక్కల నుంచి ప్రతిఫలం రాదు. ఒక వన్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి లేకపోతే ఒక యాభై సంవత్సరాల నుంచి ఒక పంట పండిస్తున్న రైతు కూడా నువ్వు పెట్టిన పదివేల మొక్కో ఐదు వేల మొక్కో పెడితే ఐదు వేల మొక్క నుంచి ఖచ్చితమైన నికరమైన ఈల్డ్ తీసుకునే పరిస్థితి ఏ సంవత్సరం కూడా ఉండదు. అందులో ఒక టెన్ పర్సెంట్ వేస్టేజ్ ఉంటుంది. అది నష్ట నివారణ స్థాయి అని లెక్కేసుకోవాలి. అంటే నువ్వు పదివేల మొక్క పెడితే నీకు పంట తొమ్మిది వేల మొక్క నుంచే అందుతుంది. ఈ తొమ్మిది వేల మొక్కని నేను పం ఖచ్చితంగా పండించగలను అనే ధైర్యంతో పంట పండించినప్పుడు లాభాలు వస్తాయి. అయితే ఈ ఈ వెయ్యి మొక్క ఎందుకు ఉపయోగించుకోవాలంటే ఆ డ్యామేజీ నష్ట నివారణ స్థాయిని ఆ వెయ్యి మొక్కలు నువ్వు క్యాల్కులేట్ చేయాలి. ఒక వెయ్యి మొక్కల్లో వచ్చే ఇబ్బందుల వల్ల మిగిలిన తొమ్మిది వేల మొక్కలకి పెట్టుబడి పెట్టడం తగ్గించుకోవచ్చు తగ్గించుకోవచ్చు దాన్ని క్యాలిక్యులేటెడ్ వ్యవస్థగా, మానిటరింగ్ వ్యవస్థగా ఉపయోగించుకొని తొమ్మిది వేల మొక్కలకి మందు కొట్టాలన్నా కొట్టొద్దా. ఒకవేళ ఈ ల్యూర్ వల్ల ఈ తల్లి పురుగులు అన్నీ పడితే ఒక వెయ్యి మొక్కలకు ఒక పురుగు కనపడితే మందు కొట్టాల్సిన అవసరం లేదు. అదే ప్రతి వంద మొక్కలకి ఒక మొ ఒక మొక్కకు పురుగు కనపడితే మాత్రమే ముందుకు వెళ్ళాలి నువ్వు. ప్రతి వెయ్యి మొక్కలకి చేలో ఈ లింగాకర్షక పెట్టిన బుట్టలు పెట్టిన తర్వాత ప్రతి వెయ్యి మొక్కలకో లేకపోతే వేల మొక్కలకో ఒక పురుగు కాయను కొడితేనో మందు కొట్టాల్సిన అవసరం లేదు. ప్రతి వంద మొక్కలకి పురుగు కొడుతుంది అన్నప్పుడు మాత్రమే నువ్వు స్ప్రే చేయాలా. ఈ నిఘా వ్యవస్థ నువ్వు తెలుసుకోవాలంటే, ఈ ఈ వ్యవస్థ నీకు అర్థం కావాలంటే ఈ లింగాకర్షక బుట్టున్నప్పుడు నువ్వు ఆ క్యాలిక్యులేషన్ని నువ్వు చేయొచ్చు. తద్వారా నీ ఖర్చును తగ్గించుకోవచ్చు. రైతు మిత్రులు, ఇలాంటి విషయాలు సేంద్రియ వ్యవసాయంలో మనం చెప్పే మెథడ్స్లో పంటను పండించేటప్పుడు ఇలాంటి మెజర్స్ తీసుకోవాలా.
అలా కాకుండా ఇవేమీ చేయకుండా మా సేంద్రీయ వ్యవసాయం మందులు వాడాము, మాకు పురుగులు తగ్గలేదు అని అంటే, సేంద్రీయ వ్యవసాయం యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే లివ్ let live. నువ్వు బతుకు, జీవకోటిని బతికించు, నీకు నష్టం రాని విధంగా నువ్వు పంటను పండించుకో. అంత మాత్రాన నీకు నష్టం చేసే పురుగుల్ని, జీవహింస, ఇంకా నాకు నష్టం చేసే పురుగు దానికి జీవితం ఉండకూడదు, అది నా చేలో కనపడకూడదు అనే వ్యవస్థను మనం చెప్పము. Let live let live అనే పాలసీలోనే సేంద్రీయ వ్యవసాయం చెబుతాం. అంటే నువ్వు సేంద్రీయ వ్యవసాయంలో వ్యవసాయం చేస్తున్నావంటే నువ్వు పదివేల మొక్కలు పెడితే తొమ్మిది వేల మొక్కలు మాత్రమే నువ్వు పంటను పండించుకో. ఆ వెయ్యి మొక్కలు ప్రకృతికి అప్పగించు, ప్రకృతిని తినని. మనిషి ఎలా అయితే ప్రకృతిలో బతుకుతున్నాడో అలానే పురుగులకి, వాటి సంతతికి, ప్రతి ప్రాణికి కూడా ఈ ప్రకృతిలో జీవించే హక్కు ఉంది. వాటి హక్కుల్ని నువ్వు ధ్వంసం చేయమాకు, అలా అని చెప్పేసి నీ బతుకుని ఆగం చేసుకోమాకు. నీకు లాభదాయకమైన పంటను నువ్వు పండించుకో, ప్రకృతిని కాపాడమని చెబుతాం. ఈ వ్యవస్థ ద్వారా రైతులకి ఈ ప్రకృతిని కాపాడుకుంటూ నీ పంటను పండించే అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి అని చెప్పటం మాత్రమే మన లక్ష్యము. ఈ ఈ వ్యవస్థ నిర్మించుకోవడం కోసం సేంద్రీయ వ్యవసాయ రైతుకి ప్రతి పంటలోనూ మానిటరింగ్ వ్యవస్థగా ఈ లింగాకర్షక బుట్టలు, ఇంకా కొన్ని మెజర్స్ చెబుతాం, కొన్ని మెథడ్స్ చెబుతాం, రక్షక పంటలని, ఆకర్షిత పంటలని, కందక వ్యవస్థ అని చాలా చెబుతూ ఉంటాము. ఇది బేసిక్లో ఇది చెప్పటం జరుగుతుంది. దాని అవసరం వచ్చినప్పుడు మనం పంటలో పురుగు ఉధృతిని కాపాడుకోవటం కోసం ఏం స్టెప్ తీసుకుంటున్నాము, దాని రిజల్ట్స్ ఏందనేది ప్రతి పంట మీద వచ్చిన పురుగు ఉధృతిని అధ్యయనం చేసి దాని సమస్య యొక్క ఎలా అధిరోహించి ముందుకు వెళ్ళాలనేది నెక్స్ట్ వీడియోస్లో వివరించడం జరుగుతుంది. రైతు మిత్రులకి ధన్యవాదాలు.